అందువల్ల మీరు ప్రొడ్యూసరు డైరెక్టరు మీరందరూ ఎంత గొప్ప సింక్లో కరెక్ట్ ఎంత గొప్ప సింక్ అది సినిమాకి ఎంత గొప్పగా హెల్ప్ అవుతుందో అవును సార్ నేను ఐ కెన్ చాలా అరుదుగా కలుస్తుంది సార్ నాకు టచ్ వుడ్ హనుమాన్కి అలాగే జరిగింది ఈ సినిమాకి అలాగే జరిగింది డైరెక్టర్ కానీ నేను కానీ ప్రొడ్యూసర్ గారు కానీ ముగ్గురం ఇంక్లూడింగ్ హరీ గౌరవ మ్యూజిక్ డైరెక్టర్ ఇంక్లూడింగ్ మా ఎడిటర్ శేఖర్ ప్రసాద్ గారు ఎలాంటి హైరార్కీలు ఎలాంటి ఆలోచనలు ఏమీ పెట్టుకోకుండా అందరి గోల్ ఒకటే సినిమా మంచి సినిమా మనం డెలివర్ చేద్దాం దానికి ఏం చేద్దాం ఎంత చేద్దాం ఎలా చేద్దాం ఏ ఈగోలు కానీ ఏ ఆలోచనలు కానీ ఇతరత్ర డిస్కషన్లు కానీ ఏమి లేవు ఏమి ఉండవు సార్ మా దగ్గర అసలు కంటిన్యూస్ దాని మీద ఉండటం అనేది చాలా అరుదుగా కుదురుద్ది అలా కుదరటం ఐఎమ్ వెరీ హ్యాపీ నేను ఒక చిన్న మాట మీరు హనుమాన్ ముందే ఇది సైన్ చేశారు కదా రిలీజ్ ముందు రిలీజ్ కి ముందా ఓ నాట్ అంటే స్టార్ట్ అవ్కు ముందు సైన్ చేసిన రిలీజ్ రిలీజ్ ముందే సైన్ చేశారు అది ఇప్పుడు ఆ సినిమా తాలూకా సక్సెస్ ఆ సినిమా అంటే ఫైనాన్షియల్ సక్సెస్ ఆ సినిమాది అది దీనికి ఏమైనా ప్లస్ అయిందా అంటే ఈ ఈ సినిమా బిజినెస్కి అంటున్నారా నాకు అంటున్నారా ఇద్దరికి మళ్ళీ భలే తెచ్చుకున్నావు సినిమాకి ఇది సినిమాకి ఎవరికి అంటున్న రోజు క్లారిటీగా అడగండి అది కాబట్టి నాకు క్లారిటీ అడిగావు ఇంకొంచెం క్లారిటీ అడిగావు ఆ సినిమా సక్సెస్ ముందు సైన్ చేసావు ఒక రెమెండేషను ఆ సినిమాకి సినిమా పెద్ద హిట్ అయిన తర్వాత మరి నాది ఇంత పెద్ద హిట్ అయింది కదా సార్ ఇంకొక లేదు సార్ వాస్తవం చెప్పాలంటే నిజంగా ఆ సినిమా రిలీజ్కి ముందే మమ్మల్ని నమ్మి మా ఎఫర్ట్స్ నమ్మి మేము అనుకుంటున్న ఐడియాని నమ్మి చేద్దాం అనుకున్న గారిని అలాంటి ఇబ్బందులు పెడదామని అనుకోలేదు నేను నేను ముందు ఏదైతే కమిటీ అనో అదే మాట అదే మాట మీద ఉన్నాను అదే మాట మీద రెండేళ్ళు సినిమా చేశాను సో నవ్ దట్ ఇఫ్ నవ్ దట్ ఇఫ్ ద ఫిల్మ్ ఫేర్స్ వెల్ విశ్వా గారికి ఇఫ్ హీస్ మేకింగ్ మనీ హీల్ డెఫినెట్లీ కాంపన్సేట్ వాట్ ఎవర్ ఇస్ నీడెడ్ టు మీ అండ్ దట్స్ ఆల్రెడీ మేకింగ్ మనీ ఈజ్ ఆల్రెడీ హ్యాపెనింగ్ కాంపన్సేటింగ్ ఆల్సో విల్ హ్యాపీన్ లేటర్ బట్ దట్స్ నాట్ ద ప్రయారిటీ సార్ ముందు నమ్మకం పెట్టుకుని బయలుదేరారు చూడండి అప్పటికేమీ హనుమాన్ ఆ మ్యాజిక్ జరగలేదు ఆ వండర్ జరగలేదు బట్ ఎట్ ఆయన నమ్మకం పెట్టుకుని ఒక మనిషి వచ్చినప్పుడు అదే నమ్మకం నేను కూడా నిలబెట్టుకోవాలి కదా గ్రేట్ నేను రెండోసారి వింటున్నాను లాట్ స్టేట్మెంటు ముందు మహేష్ బాబు పక్కడ హండ్రెడ్ డేస్ ఫంక్షన్ విజయవాడలో స్టేజ్ మీద చెప్పాడు ఏమని సార్ నేను చాలా థ్యాంక్స్ ఎంఎస్ రాజు గారికి నా మీద ఎంత బిజినెస్ అవుతుందో ఎలాంటి బిజినెస్ అవుతుందో కూడా తెలియకుండా హయ్యెస్ట్ బడ్జెట్ పెట్టి చేశారు ఈ సినిమాని అని చెప్పాడు మహేష్ బాబు మళ్ళీ అలాంటి స్టేట్మెంట్ నీ దగ్గరే విన్నాను నేను మధ్యలో ఇంకెవరి దగ్గరే వెళ్ళా అంటే యూర్ సో హంబుల్ అండ్ ఇన్ ప్యాషన్ ఫర్ ద ప్రాజెక్ట్ అండ్ ఆల్ దట్ కానీ ఇంకొక మెయిన్ ఇప్పుడు మధ్య జరుగుతున్న ఇష్యూస్ అండ్ చాలా సినిమాలు నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ చూస్తున్నాం అంటే డైరెక్టరు హీరో ఒక మాట అనుకుని ఇది ఎలాగా ఫస్ట్ కథ కార్తీక్ విశ్వప్రసాద్ గారికి చెప్పి ఒప్పించడం జరిగిందా లేదు సార్ నాకు నాకెళ్ళి మీ ఇద్దరు ఒక మాట అనుకుని విశ్వప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళారు యాక్చువల్లీ అలా కూడా జరగలేదు సార్ మీ ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత సమవు విశ్వాగారు ఘటను ఎక్కడ పోయి ప్లేస్ చేద్దాం సినిమా నేను చూస్తున్నా నాకేదో వేరే కమిట్మెంట్ ఉంది బయట సో అప్పుడు ప్లేస్ చేద్దాం అనుకున్నప్పుడు అప్పుడే కార్తీక్ గారు విశ్వ గారు ఆల్రెడీ ఒక మూడు సినిమాలు జర్నీ ఉంది కార్తికేయ టూ కానీ ధమాకా కానీ అవన్నీ కార్తిక్ కెమెరా మ్యాన్ దాంట్లో సో ఆ జర్నీ ఉండి ఆయనకు ఆల్రెడీ తెలిసి మీరు ఇలా ఏదో ఐడియా అనుకుంటున్నారంటే ఏంటి అంటే హార్డ్లీ ఒక టెన్ మినిట్స్ ఉంటారు ఆయన ఈ తేజ ఎక్సైటెడ్ అని అడిగితే యా సార్ ఇద్దరం కలిపి చేద్దాం అనుకున్నాం మీరు ఎక్సైటెడ్ అంటే దెన్ నేనే చేస్తాను సినిమా ఇటు అనేక అండి అని చెప్పి ఆయన అనటం జరిగింది సో అలా ఆర్గానిక్గా జరిగింది యాకే అంటే ఈ మధ్య రోజుల్లో ఏమవుతున్నది అంటే డైరెక్టర్ హీరో మాట అనుకుని ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మా కాంబినేషన్ విశ్వ గారు ఇంతకుముందు చేసిన సినిమాలు కూడా విస్పేరీ సినిమాలు అలాగే కాంబినేషన్ వాల్యూ చేసింది మీరిద్దరూ విశ్వప్రసాద్ గారిని గట్టెక్కించేస్తారా అసలు మేము కమిట్ అయ్యేటప్పుడు కాంబినేషన్ ఎక్కడుంది కాంబినేషన్ లేదు నేను కార్తీక్ అది అసలు కాంబినేషన్ లేదు కదా సార్ ఇట్స్ నాట్ అ కాంబినేషన్ ప్రాజెక్ట్ నేను కార్తీక్ గారు ఇంతకుముందు ఏమీ చేసలేము మేము సినిమా కమిట్ అయిన రోజు హనుమాన్ రిలీజ్ అయ్యలేదు సో అలాంటి కాంబినేషన్ కాంబినేషన్లో ఓన్లీ కథ నమ్మి ఒక ఎక్సైటింగ్ ఐడియా చేద్దాము అని దిగి చేసుకుంటా వెళ్ళింది అంతే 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 కదా సార్ మరి యా అంటే ఎస్ ఐఎం హ్యాపీ విత్ ది ప్రాజెక్ట్ అన్నట్టుగానే ఉన్నారా విశ్వ గారా అది కూడా ఆయన అడిగేసి ఉండాల్సింది మీరు అరే రెరేం ఇంటర్వ్యూ అడిగి మాకు ఇంటర్వ్యూ ఉంది ప్లీజ్ వెరీ హ్యాపీ ఐఎమ్ వెరీ హ్యాపీ దట్ హీస్ హ్యాపీ యా ఈ సినిమాలో మిరాయిలో తేజలో చేసిన క్యారెక్టర్లో షేడ్ ఎక్కువగా డామినేట్ చేస్తుంది అంటే ఒక ఫ్రోషియస్గా ఉంటాడా ఎంటర్టైనింగ్గా కూడా ఉంటాడా రొమాంటిక్గా కూడా ఉంటాడా లేదా వార్ లైక్ ఉంటాడా యుద్ధ ప్రతినిధిలా ఉంటాడు రొమాన్స్ తప్ప మీరు అడిగినవి అన్నీ ఉంటాయి సార్ అంటే ఒక అల్ల రొమాన్స్ రొమాన్స్ నాకు రాదు సార్ ఇంకా నేర్చుకుంటున్నాను నేర్చుకు నిజంగానేండి నవ్వుతారండి నేర్చుకుంటున్నా సార్ సో నేర్చుకుని ఇప్పటివరకు చేయలేదు కూడా కదా సార్ వేరే ఏ సినిమాల మీద చేయలేదు కూడా కదా సో మీరు అడిగిన అన్ని షేడ్స్ ఉంటే ఒక ఒక అల్లరి చిల్లరగా ఉండే అల్లరి చిల్లరగా అంటే ఒక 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 సెకండ్ కాపీలు చేసుకునేవాడు చార్ ఉండేవాడు వాడి జర్నీ ఏంటో వాడు తెలుసుకుని వాడి పర్పస్ ఏంటో వాడు తెలుసుకుని ఎలా వెళ్తాడు అనేది ఒక పెద్ద క్యారెక్టర్ ఆర్క్ కదా సార్ సో దాంట్లో ఎన్ని ఉంటే అన్నీ ఉన్నాయి దాన్ని చాలా కన్విన్సింగ్గా చేయడం జరిగింది కంగ్రాచులేషన్స్ ముందుగానే చెప్పేస్తున్నాను నేను సార్ ముందుగానే బుక్ చేసుకుంటున్నా సార్ సినిమా రిలీజ్ అయ్యి హిట్ అవగానే సార్ మళ్ళీ ఇంటర్వ్యూ నాకే ఫస్ట్ ఇవ్వాలి తప్పకుండా తప్పకుండా ఇప్పుడే బుక్ చేసుకుంటున్నాను నేను తప్పకుండా నేను ఆల్రెడీ నాకు నేను ఊహించుకుంటున్నాను ఇక్కడ ఇక్కడ ఆ బ్లాక్ బస్టర్ పోస్టర్ ముందు మనం కూర్చున్నట్టు మళ్ళీ తప్పకుండా చేద్దాం సార్ ఫ్యాంటాస్టిక్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ హండ్రెడ్ పర్సెంట్ సినిమా హిట్ గ్యారెంటీ నో డౌట్ ఎందుకంటే నాకు అలాంటి ఒక మోస్ట్ లవబుల్ సింక్ ఆయన సార్డు ఫోన్ చేసి నువ్వు చెప్తే అదే అవును సార్ ఇద్దరు అనుకోలేదు కదా ఎవరైనా ఇలా ఇదెందు సార్ ఈ క్వశ్చన్ అసలు ఏమన్నాను చాలా టఫ్ క్వశ్చన్ అడిగారు ఏంటని అన్నాను కదా మేమే అనుకోలేదు సార్ అంటే ఆయన అన్నట్టు రియాలిటీలో ఉంటానని అన్నారు కదా నేను నిజంగా చెప్తున్నాను నేను ఆయన కార్తిక్ గారు ముగ్గురం రియాలిటీలోనే ఉంటాం సార్ చాలా రియాలిటీలో ఉంటాం మా గురించి మేమే ఊహించుకోము సో దస్ దల్యూట్లీ నో ఎయిర్స్ ఇన్ బిట్వీన్ అజ్ ఏదో హైరారికీ లేని లేవు సినిమాని ఎలా బాగా డెలివరీ అనేది ఒక్కటే ప్రయత్నం యా ఫ్యాంటాస్టిక్ నువ్వు ఈ సినిమాతో ఇంకా రేంజ్ ట్రేడ్ పరంగా కానీ పాపులారిటీ పరంగా కానీ నిన్ను అభిమానించే వాళ్ళందరూ తాలూకు సంఖ్య పెరగడంలో కానీ ఈ సినిమా చాలా బాగా హెల్ప్ కావాలని కోరుకుంటున్నా ఈ సినిమా ఇండస్ట్రీకి మరొక కమర్షియల్ స్ట్రాంగ్ హీరో ఈ సినిమాతో రాబోతున్నాడని నేను నమ్ముతున్నాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ అలాట్ సార్ మీన్స్ అలాట్ ఆల్ ది వెరీ బెస్ట్ థ్యాంక్ యూ బ్లెస్ థ్యాంక్ యూ అది మన తేజ చూడాలని ఉంది బాబు వచ్చేసారు అలాగే బాంబులో మారేది ఇప్పుడు బ్రహ్మాండంగా మాట్లాడుతున్నాడు లెట్ ఎస్ విషిమ్ మన మన ఇండస్ట్రీ బాయ్ తేజ సద్య కాబట్టి ఈ నీడ్స్ ఆల్ ద గ్రేట్ సక్సెస్ లెట్ ఎస్ విష్ ఇట్ విష్ ఇట్ ఫర్ హిమ్ థ్యాంక్ యూ వాచింగ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851